మిథులరా ఇది మన భూమి కోసం చేస్తున్న పోరాటం మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం తెలంగాణ ఉద్యమంలో బహుజన బిడ్డలు మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు తాను నాయక్ సాయుధ రైతాంత పోరాటంలో తన ప్రాణాలు అర్పించారు శ్రీనివాస నాయక్ నాయక్ రమావత్ రమేష్ నాయక్ ఎంతో మంది బిడ్డలు తమ విలువైన ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన భూములు గుంజుకుంటా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి కేసీఆర్ ఆయో గురుకులాలు లాయో అనా అనగదా కేసీఆర్ ఆయో తండాలు గ్రామ పంచాయతీ కిదు కదా కేసీఆర్ ఆయో భూములకు పట్టాలు తీదో రేవంత్ రెడ్డి ఆయో మన భూములు గుంజుకుంటున్నారు కేసీఆర్ ఆయో మన బిడ్డలకు సన్న బియ్యం ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఆయో మన బిడ్డలు విషాహారంతో చచ్చిపోతా ఉన్నారు ఈ నిమ్స్ లో హైదరాబాద్ లో చావు బతుకుల మధ్య మన గిరిజన బిడ్డ వెంటిలేటర్ పెట్టుకొని చచ్చిపోతా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి మిత్రులరా ఇది మన భూమి కోసం పోరాటం మన భుక్తి కోసం పోరాటం మన భవిష్యత్తు కోసం పోరాటం మన అందరం కూడా సేవలాలు బాబు చెప్పినట్టుగా జాంజో మాంజో ఒకటే మాట మీద ఉందాం ఒకటే బాట మీద నడుద్దాం కేసీఆర్ బాబు మనకు ఏ బాట అయితే చూపించిండో ఆ బాట మీద నడిచి లగచర్లలో మన బిడ్డలు ఎవరైతే పోరాడుతున్నారో మరి జ్యోతిబాయి ఎనిమిది నెలల గర్భవతి తన భూమి కోసం పోరాడుతున్నది అన్నలారా అక్కలారా యాడీ బాపు బాయి బ్యావు ఒక్కసారి ఆలోచించండి అదే విధంగా కిస్తుబాయి కిస్బాయి సుశీలబాయి దేవుబాయి ఎందరో మంది మహిళలు వాళ్ళ భర్తలను రాత్రి పోలీస్ స్టేషన్ లో టార్చర్ పెట్టి జైల్లో పడేసిన రోజు మన అక్కల కోసం ఆ బాయులు పోరాడుతున్నారు ఆ అక్కలు పోరాడుతున్నారు మరి వాళ్ళకందరికీ సంఘీభావంగా మన పోరాడలు అవుతా గట్టిగా చేతులు చెప్పండి పోరాడుతా పోరాడు అవుతా సేవలాల్ జై తెలంగాణ